ఇంట్లో పార్వతీ పరమేశ్వరార్చన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. అందున ఆమె సువాసిని సువాసిన్యర్చన ప్రీత. అందుకే అశోకాష్టమి ప్రత్యేకించి సువాసినులు పూజ చేసి పరదేవతానుగ్రహాన్ని పొందుతారు. సువాసిని తీసుకొచ్చి పూజ చేయడం, చక్కగా సువాసినుల్ని ఇంటికి పిలిచి వాళ్ళకి పసుపు కుంకాలు గాజులు మొదలైనవి ఇవ్వడం. అన్నిటికన్నా పరమోత్కృష్ట ప్రసాదంగా చెప్పబడినదేదో తెలుసా? సువాసిని చేతికి మీరు ఇలా ఇవ్వగానే సువాసిని ఇలా చేతులతో పట్టుకుంటే అంత పదార్థాన్ని పరదేవతయే పట్టుకుని తిన్నట్టుగా శాస్త్రంలో వేసినటువంటి వంటకం ఏదో తెలుసా? అమ్మవారు పరమప్రీతి పొంది సంతోషించాలంటే అప్పాలు వండి బెల్లంతో చేసిన బియ్యపు పిండితో కూడిన అప్పాలు, అవి నేతిలో వేయించాలి, నూనెలో కాదు. నేతిలో వేయించినటువంటి అప్పాలని సువాసినులకిచ్చి సువాసినులు పరదేవతకి నైవేద్యం పెట్టినా వాళ్ళు పుచ్చుకున్నా అమ్మవారే స్వీకరించినట్టు.